Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. ఈరోజు మీ తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే తెలంగాణ సిద్దిపేటలో డిసెంబర్ 2వ తేదీన అయితే బిగ్ jobmela జరగబోతోంది. సో మరి అది ఎక్కడ, ఏ ప్లేస్లో జరగబోతోంది, మరి ఏ కంపెనీలు వస్తున్నాయి, ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు, క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉండాలి అని ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతి ఒక్కరు కూడా. సో స్కిప్ చేయకుండా చూడండి, మంచి opportunity. ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకైతే మస్తు యూజ్ అవుతుంది ఇది. సో jobmela జరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా attend అవ్వండి, మంచి chance మళ్ళీ మళ్ళీ మిస్ అవ్వదు అనమాట. సో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫుల్ డీటెయిల్స్. దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్న వారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి siddipet జిల్లాలో అయితే మనకు ఈ యొక్క మెగా jobmela అయితే జరగబోతుంది. ఇది ఎవరి ఆధ్వర్యంలో జరగబోతుంది అంటే చూసుకుంటే మనకు టాస్క్ అంటే తెలుసు కదా మనకు టాస్క్ అంటే Telangana academic for skills and knowledge ఈ యొక్క టాస్క్ ఆధ్వర్యంలో ఈ యొక్క మెగా జాబ్ మేళను అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి siddipet జిల్లాలో మనకు ittowers ఉన్నది కదా, అక్కడైతే ఈ యొక్క jobmela డిసెంబర్ 2వ తారీఖున అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరైతే attend అవ్వండి. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ మరి ఏమేమి ఉండాలి, ఎవరెవరు ఎలిజిబిలిటీ అంటే మనకి అయితే ఈ టాస్క్ సంబంధించినటువంటి మేనేజర్ నరేంద్ర గారు అయితే తెలపడం జరిగింది. మనకు డిసెంబర్ 2వ తారీఖున అయితే టాస్క్ ఆధ్వర్యంలో IT టవర్లో ఈ యొక్క జాబ్ మేళాస్ అయితే నిర్వహించనున్నట్లు మనకు చెప్పడం జరిగింది. సో చూసుకుంటే మనకి ఇక్కడ మెయిన్గా ఇక్కడ మనకు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీస్ అయితే ఇక్కడ ఈ యొక్క జాబ్ మేళాలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. చూసుకుంటే టెలి పర్ఫార్మెన్స్ ఇండియా అనే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ అయితే మనకి ఇక్కడ ఉద్యోగాల కోసం ఈ యొక్క జాబ్ మేళాను అయితే నిర్వహిస్తున్నారు. సో మరి తప్పకుండా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో siddipet జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు attend అవ్వండి. నేను చెప్పేటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నవారు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు కూడా attend అవ్వండి, మిస్ అవ్వద్దు. jobmela వచ్చినప్పుడు మీ యొక్క సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో వాళ్ళకు మంచి opportunity అనమాట. సో చూసుకుంటే మరి ఎవరెవరు దీనికి attend అవ్వచ్చు, మరి ఎవరు ఎలిజిబిలిటీ అని చూసుకుంటే మనకు ఈ యొక్క ఉద్యోగాల కోసం jobmela నిర్వహిస్తున్నటువంటి ఇంటర్వ్యూ కోసం అయితే మనకు ఎవరెవరు attend అవ్వచ్చు అంటే మనకు 2023, 2024, 2025లో BTech, BE and any discipline అంటే any branch BTech and BE సంబంధించినటువంటి ఎనీ బ్రాంచ్ కంప్లీట్ చేసిన వాళ్ళు, అంటే ఈ యొక్క BTech graduation or BE graduation complete చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క నిరుద్యోగులు ప్రతి ఒక్కరు కూడా దీనికైతే attend అవ్వచ్చు. దీనికి మీరు ఎలిజిబుల్ అనమాట. సో తప్పకుండా నేను చెప్పినటువంటి 2023 and 24 and 25 3 సంవత్సరాల్లో మీరు బీటెక్, బీఈ ఎనీ డిసిప్లిన్ అంటే ఏ బ్రాంచ్ అయినప్పటికీ కూడా కంప్లీట్ చేసిన వాళ్ళైతే ఈ యొక్క జాబ్ మేళాలో మీరు attend అవ్వచ్చు, మీకు ఛాన్సెస్ అవుతున్నాయి. సో చూసుకుంటే మనకి ఇది హైదరాబాద్ కంపెనీ అనమాట. మీకు తెలుసు టెలి పర్ఫార్మెన్స్ ఇండియా అనేది. ఈ కంపెనీలో మీకు అయితే ఉద్యోగాలు రాబోతాయి. మీరు ఇందులో కనుక మీరు సెలెక్ట్ అయితే మాత్రము మీకు జాబ్ లొకేషన్ వచ్చేసి మీకు హైదరాబాద్లో మాత్రమే ఉంటుంది, ఇక్కడైతే ఉండదు, siddipet లో ఉండదు. జాబ్ లొకేషన్ కూడా మీకు హైదరాబాదే. సో నేను చెప్పాను కదా, తప్పకుండా అయితే attend అవ్వండి. BTech BE కంప్లీట్ చేసిన వాళ్ళు ఎనీ డిసిప్లిన్ ఎనీ బ్రాంచ్ అనమాట. మీ బీటెక్లో కానీ బీఈలో కానీ ఏ బ్రాంచ్ తీసుకున్నప్పటికీ 2023, 24, 25 ఈ సంవత్సరంలో పాస్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అనమాట. సో తప్పకుండా attend అవ్వండి. మనకు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి siddipet జిల్లాలో ittowers ఉన్నది కదా, అందులో ఈ యొక్క జాబ్ మేళాను కండక్ట్ చేస్తారు. రేపు ఉదయం 9:30 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. సో మరి ఈ జాబ్ మేళాకి ఏ విధంగా attend అవ్వాలి మీకు అందరికీ తెలుసు. కంపల్సరీగా మీరైతే ఫార్మల్ డ్రెస్లో వెళ్ళండి. అదేవిధంగా మీ యొక్క రెజ్యూమ్ని కరెక్ట్గా కొత్త రెజ్యూమ్ని తీసుకెళ్ళండి, ప్రింట్ తీసుకొని. అదేవిధంగా మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్, అదేవిధంగా మీ యొక్క జిరాక్స్ సెట్స్ 2-3 ఎక్స్ట్రా కాపీస్ తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కటి కూడా మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best అనమాట నా క్రియాంటెక్ యూట్యూబ్ ఛానల్ తరపున. సో నా information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇలాంటి జాబ్ మేళా అప్డేట్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ అప్డేట్స్ కావచ్చు, జాబ్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you very much. This is Chandu, me cryantech0508.